నమస్తే, welcome to Rudra T V. I C C Champions Trophy twenty twenty five లో team india విజేతగా నిలిచింది. అద్వితీయమైన ప్రదర్శనతో పూర్తి ఆధిపత్యం చెలాయించి విశ్వ విజేతగా నిలిచింది. ఓటమెరుగని జట్టుగా మూడవసారి ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది. ఆదివారం దుబాయ్ వేదికగా జరిగిన ఫైనల్లో team india నాలుగు వికెట్ల తేడాతో న్యూజిలాండ్ ను ఓడించింది. ఆఖరి వరకు ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్ లో స్పిన్నర్లతో పాటు రోహిత్ శర్మ భారత విజయంలో కీలక పాత్ర పోషించారు. దాంతో రోహిత్ శర్మకు ప్లేయర్ ఆఫ్ ది మ్యాచ్ award దక్కింది. అతనితో పాటు చివర్లో కీలక ఇన్నింగ్స్ ఆడిన కేఎల్ రాహుల్ పై ప్రశంసలు జల్లు కురుస్తోంది. అయితే ఈ ఇద్దరి కంటే శ్రేయస్ అయ్యర్ అద్భుత బ్యాటింగే team india విజయానికి ప్రధాన కారణమని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. పవర్ ప్లేలోనే రోహిత్ శర్మ పరుగులు చేశాడని, కానీ శ్రేయస్ అయ్యర్ తీవ్ర ఒత్తిడిలో బ్యాటింగ్ చేశాడని గుర్తు చేస్తున్నారు. వరుసగా శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ అవుటైన తర్వాత అక్షర్ పటేల్ తో కలిసి జట్టును విజయం దిశగా నడిపించాడని గుర్తు చేస్తున్నారు. అక్షర్ పటేల్ తో కలిసి నాలుగో వికెట్ కు అయ్యర్ నమోదు చేసిన అరవై ఒక్క పరుగుల భాగస్వామ్యం చాలా కీలకమని కూడా అభిప్రాయపడుతున్నారు. శ్రేయస్ అయ్యరే ఈ భాగస్వామ్యం నెలకొల్పకుండా అవుట్ అయి ఉంటే ఫలితం మరోలా ఉండేదని కామెంట్స్ చేస్తున్నారు. ప్లేయర్ ఆఫ్ ది మ్యాచ్ కూడా శ్రేయస్ అయ్యర్కే ఇవ్వాలని సూచిస్తున్నారు. ఈ మ్యాచ్ లోనే కాకుండా ఈ టోర్నీ ఆసాంతం అతను అద్భుత ప్రదర్శన కనబర్చారని కొనియాడుతున్నారు. రోహిత్, కేఎల్ రాహుల్ పాత్ర కీలకమే అయినా ఈ ఇద్దరి కంటే అయ్యర్ ఆడిన ఇన్నింగ్స్ గొప్పదని అభిప్రాయపడుతున్నారు. మ్యాచ్ లో ముందుగా బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల యాభై ఒక్క పరుగులు చేసింది. మైకెల్ బ్రేస్వెల్ నలభై బంతుల్లో మూడు ఫోర్లు, రెండు సిక్స్లతో యాభై మూడు not out. Daryl Mitchell నూట ఒక్క బంతుల్లో మూడు ఫోర్లతో అరవై మూడు హాఫ్ సెంచరీలతో రాణించారు. భారత బౌలర్లలో వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ రెండేసి వికెట్లు తీయగా మహ్మద్ షమి, రవీంద్ర జడేజా తలో వికెట్ పడగొట్టారు. అనంతరం భారత్ నలభై తొమ్మిది ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల యాభై నాలుగు పరుగులు చేసి గెలుపొందింది. రోహిత్ శర్మ ఎనభై మూడు బంతుల్లో ఏడు ఫోర్లు, మూడు సిక్స్లతో శతకం చేజార్చుకోగా శ్రేయస్ అయ్యర్ అరవై రెండు బంతుల్లో రెండు ఫోర్లు, రెండు సిక్స్లతో నలభై ఎనిమిది హాఫ్ సెంచరీ మిస్ చేసుకున్నాడు. కేఎల్ రాహుల్ ముప్పై మూడు బంతుల్లో ఫోర్, సిక్స్ తో ముప్పై నాలుగు not out కీలక ఇన్నింగ్స్ ఆడాడు. న్యూజిలాండ్ బౌలర్లలో మిచెల్ సాంట్నర్, మైకెల్ బ్రేస్వెల్ రెండేసి వికెట్లు తీయగా రచిన్ రవీంద్ర, కైల్ జమీసన్ చెరో వికెట్ పడగొట్టారు. ఇది ఇవాల్టి update. Keep watching Rudra T V.